హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel vijaykiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు అందరికీ మొదటిగా శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసం అయితే ఈరోజు స్టార్ట్ అయింది కదా. అందరూ చక్కగా పూజలు చేసుకొని ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మనందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ చేయండి, అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈరోజు మన వీడియోలో అయితే ఆగస్టు 5 నుండి శ్రావణం ప్రారంభమవుతుంది. అంటే ఈ రోజు నుంచి శ్రావణం ప్రారంభమవుతుంది. ఇక ఈ శ్రావణ మాసంలో ముందుగా ఆచరించవలసిన వ్రతములలో మొదటిది మంగళగౌరీ వ్రతం. శ్రావణ మాసంలో మంగళవారం నాడు మంగళగౌరీ వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ నెలలో వచ్చే 4 మంగళవారాలు మంగళగౌరిని పూజిస్తారు. పార్వతీదేవికి ముందు అంటే పార్వతీదేవికి ఇంకొక పేరు మంగళగౌరి. ముత్తైదువులు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదోతనం అలాగే కలకాలం నిలుస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల గౌరీదేవి మన కోరికలను నెరవేరుస్తుంది. కష్టాల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. భర్త దీర్ఘాయువుగా ఉండాలని వివాహమైన ఆడవాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. వివాహం కాని స్త్రీలు కూడా తాము కోరుకున్న భాగస్వామిని పొందటం కోసం మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవచ్చు. మంగళగౌరి వ్రతాన్ని చేసుకునే వాళ్ళు శ్రావణ మంగళవారం రోజున సూర్యోదయం కంటే ముందు నిద్రలేచి తలస్నానం చేయాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసే స్త్రీలు ఎరుపు రంగు బట్టలు ధరిస్తే చాలా మంచిది. మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. మీ ఇంటి గుమ్మానికి కూడా పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. మీ పూజ గదిని కూడా పువ్వులతో అలంకరించుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి మీ దగ్గర ఉన్న నగలతో అలాగే పూలతో శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరణ చేసుకోవాలి. మన మనసులో అలాగే మనసులో శివపార్వతి అంటే మన మనసులో శివపార్వతులను స్మరించుకుంటూ పూజ ప్రారంభించాలి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు అమ్మవారి రూపును మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పూజ చేసుకోవచ్చు. లేదా గౌరీదేవి అమ్మవారిని స్వయంగా మనమే తయారు చేసుకోవచ్చు. పూజ ప్రారంభించే ముందు ఒక ప్లేట్లో కొంచెం పసుపు వేసి అందులో కొన్ని పాలు పోసుకుంటూ పసుపు ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఈ పసుపు ముద్దతో ఒక చిన్న గౌరీదేవిని తయారు చేసుకోవాలి. ఇలా గౌరీదేవిని తయారు చేసుకున్నాక మీ పూజ గదిలో ఒక ఎర్రటి వస్త్రం వేసి దాని మీద ఒక 2 తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల మీద గౌరీదేవిని ప్రతిష్ఠించాలి. తర్వాత గౌరీ అమ్మవారికి కుంకుమ పెట్టి అక్షింతలు అలాగే పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలి. గౌరీదేవి ముందు బియ్యం పిండితో తయారు చేసిన దీపాలను వెలిగించాలి. ఈ పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలంటే కొంచెం బియ్యం పిండిని తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోసి ముద్దలాగా తయారు చేసి 5 బియ్యం పిండి దీపాలను తయారు చేసుకోవాలి. తరువాత ఈ 5 బియ్యం పిండి దీపాలను పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దీపంలో నువ్వుల నూనె పోసి ప్రతి దీపంలో 5 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. తర్వాత గౌరీదేవి ముందు తాంబూలం సమర్పించి అమ్మవారికి నమస్కారం చేయండి. ఇక అమ్మవారి పూజలో నైవేద్యంగా మీ శక్తి కొలది నివేదించండి. ముఖ్యంగా గౌరీదేవి పూజలో పరమాన్నం, పచ్చి శనగలు అలాగే అరటి పండ్లు తప్పకుండా ఉండాలి. త్వరగా అమ్మవారికి హారతిచ్చి సాంబ్రాణి ధూపం వేసి మీ కుటుంబంలో సుఖ సంతోషాలను ఇమ్మని అమ్మవారికి నమస్కారం చేసుకొని 3 ప్రదక్షిణలు చేయండి. చివరగా గౌరీదేవికి మీ సంకల్పాన్ని చెప్పుకొని ఒక కొబ్బరికాయను కొట్టాలి. గౌరీదేవి వ్రతాన్ని చేసే ముత్తైదువులు మీ ఇంటికి పిలిచి వాయనం అందించండి. ముత్తైదువులకు తాంబూలాన్ని ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. ఈ విధంగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసేవాళ్ళు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ లేకుండా చేసుకోవాలి. పూర్వం ఈ మంగళగౌరి వ్రతాన్ని సావిత్రీదేవి అలాగే ద్రౌపదీదేవి కూడా ఆచరించారట. తొలిసారిగా ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు మీరు వ్రతం చేసేటప్పుడు మీ పక్కన మీ తల్లిని ఉంచుకొని వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచిది. అలాగే తొలి వాయనాన్ని కూడా మీ తల్లికి ఇస్తే ఇంకా మంచిది. తల్లి లేని పక్షంలో అత్తగారికి కానీ లేదా ఇతర ముత్తైదులకు కానీ వాయనం ఇవ్వాలి. మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడానికి ముందు రోజున అలాగే వ్రతం చేసే రోజున భాగస్వామితో కలయికలో పాల్గొనకూడదు. ఈ వ్రతానికి 5 ముత్తైదువులను ఇంటికి పిలిచి వాయనం ఇవ్వాలి. ముఖ్యంగా మహిళలు గుర్తుంచుకోవలసింది ఏమిటంటే ముత్తైదులకు వాయనం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలను ఇవ్వకూడదు. ఎందుకు అంటే సౌభాగ్యం కోసం వ్రతం చేస్తున్నప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వడం శుభప్రదం కాదని పండితులు చెబుతున్నారు. పసుపు కుంకుమలతో ముత్తైదువులకు బొట్టు పెట్టొచ్చు, కానీ ముత్తైదువు చేతికి మాత్రం పసుపు కుంకుమ ఇవ్వకూడదు. ముత్తైదువులకు వాయనం ఇచ్చేటప్పుడు మీ వాయనంలో పువ్వులు, అరటిపళ్ళు, అలాగే గాజులు, ఎర్రటి రవిక వస్త్రము, అలాగే పచ్చి శనగలు తప్పకుండా ఉండాలి. ఈ వ్రతాన్ని ఆచరించిన స్త్రీలు మంగళగౌరి కథను ఖచ్చితంగా వినాలి. లేకపోతే మీరు చేసిన వ్రతం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. కాబట్టి మంగళగౌరి ధరించే అంటే మంగళగౌరి వ్రతం స్త్రీలు చేసేవి స్త్రీలు ఒకసారి కథను వినాలి తప్పకుండా. ఇప్పుడు ఆ కథ చెప్తాను. ధర్మపాలుడు అనే ఒక వ్యాపారి ఉండేవాడు. ఇతను మహాశివుని భక్తుడు. ఇతనికి కోట్ల సంపదలు ఉన్నాయి. ఈ ధర్మపాలుడు ఒక సద్గుణ వధువును వివాహం చేసుకున్నాడు. అయితే పెళ్ళైన చాలా ఏళ్ళైనా ఈ దంపతులకు సంతానం కలగలేదు. ఒకరోజు ధర్మపాలుడికి తన భార్య పిల్లల విషయంలో ఎవరైనా పండితుడిని సంప్రదించమని ఒక సలహా ఇచ్చింది భార్య. భార్య సలహా ప్రకారము ధర్మపాలుడు ఒక ప్రసిద్ధుడైన పండితుడు వద్దకు వెళ్ళి అతన్ని కలిశాడు. అప్పుడు ఆ పండితుడు ధర్మపాలుడితో శివపార్వతులను పూజించమని సలహా ఇచ్చారు. తరువాత ఈ దంపతులిద్దరూ నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో శివపార్వతులను పూజించారు. వీరి భక్తికి సంతోషించిన పార్వతీదేవి ఒకరోజు ప్రత్యక్షమై ధర్మపాలుడి భార్యతో, ఓ దేవి, నీ భక్తిని నేను చాలా సంతోషిస్తున్నాను. నువ్వు ఏ వరం అడగాలనుకుంటున్నావో అడగండి, నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని పార్వతీదేవి మాట ఇచ్చింది. అప్పుడు ధర్మపాలుడి భార్య తనకు సంతాన యోగం ఇవ్వమని, బిడ్డను వరంగా ఇవ్వమని పార్వతీదేవిని కోరింది. దీంతో పార్వతీదేవి తన భక్తురాలు కోరికను తీరుస్తూ తదాస్తు సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించింది. అయితే ఆ సంతానం అల్పాయుషుడిగా పార్వతీదేవి వరంతో ధర్మపాలుడు భార్య ఒక సంవత్సరం తరువాత ఒక కొడుకు జన్మనిచ్చింది. కొడుకుకు పేరు పెట్టే సమయంలో ఆ శిశువు తక్కువ ఆయుష్ కలవాడని పండితులు చెప్పారు. అయితే దీనికి పరిహారంగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తే అమ్మాయిని ఇచ్చి ఈ కుమారుణ్ణి వివాహం చేయమని దంపతులు సలహా ఇచ్చారు. జ్యోతిష్యుడు చెప్పినట్లుగానే మంగళగౌరి వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించే అమ్మాయిని చూసి తమ కొడుకుకు వివాహం జరిపించారు. ఆ యువతి సౌభాగ్య రేఖతో ఈ ధర్మపాలుడి కొడుకు ఆ అపమృత్యు దోషం నుండి బయటపడి చిరంజీవిగా తన భార్యతో కలిసి జీవించాడు. ఇంతటి శక్తివంతమైన మంగళగౌరి వ్రతానికి ఉంటుంది. అంటే ఇంత శక్తి మంగళగౌరి,
అంతటి శక్తి ఉంది మంగళగౌరి వ్రతానికి. అంటే మృత్యువును కూడా జయించవచ్చు. అందువలన స్త్రీలందరూ మంగళగౌరి వ్రతం శ్రావణ మాసంలో చేసుకుంటే చాలా మంచిది. నేను నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నానండి. మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. మంగళగౌరి వ్రతం చేసుకుంటే ఈ శ్రావణ మాసంలో చాలా మంచిది. తప్పకుండా అందరూ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇంతవరకు వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు.